సంగారెడ్డి బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా ఎమర్జెన్సీ ప్రకటించి 50 సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఎమర్జెన్సీలో పాల్గొన్న వారికి బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజ్జల ప్రేమేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రత్నం, భూపాల్ రెడ్డిలు హాజరయ్యారు. దేశానికి నష్టం కలిగించే విధానాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిందని ప్రేమేందర్ రెడ్డి అన్నారు. 6 గ్యారంటీలతో మాయమాటలు చెప్పిన కాంగ్రెస్ పార్టీని రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాజేశ్వరరావు దేశపాండే, రాజశేఖర్ రెడ్డి, డాక్టర్ రాజుగౌడ్, విజయ్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు కే. భారత్ మాతా की, భారత్ మాతా की.
సంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఎమర్జెన్సీ చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు స్టేట్ కార్యవర్గ సభ్యులు అన్న ప్రేమేందర్ రెడ్డి అన్న గారు మరి ఈరోజు ప్రెస్ మీట్ తోటి మాట్లాడవలసిందిగా, ప్రెస్ వాళ్ళతో మాట్లాడి మరి అన్ని విషయాలు కూడా చెప్పవలసిందిగా కోరుతున్నాను. తోటి మాట్లాడవలసిందిగా, ప్రెస్ వాళ్ళతో మాట్లాడి మరి అన్ని విషయాలు కూడా చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కెఎస్ రత్నం గారు, జిల్లా అధ్యక్షురాలు, ఇతర బీజేపీ నాయకులు, మీడియా మిత్రులు అందరికీ నమస్తే. ఈ యొక్క రాజ్యాంగాన్ని హత్య చేసిన దినం పేరుతోని భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. రేపు ఎల్లుండి అనేక చోట్ల యువజన సమ్మేళనాలు మండల స్థాయిలో అనేక చోట్ల ఉన్నాయి. అంటే యువతకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క అరాచకాల గురించి, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ఎట్లా హత్య చేసింది, రాజ్యాంగ విలువలను ఎట్లా దెబ్బతీసింది, ఈ అనేక సార్లు రాజ్యాంగానికి మరి తూట్లు పొడిచిన యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అంటే వెనకటికి పిల్లి ఎలకలను తిని హాజీ యాత్రకు పోయిందట. అట్లా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని అనేక సార్లు హత్య చేసి రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి పుస్తకం పట్టుకొని తిరుగుతున్నారు. అటువంటి యొక్క మాయ నక్కజిత్తుల యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ దేశానికి ఎన్నో విధాలుగా నష్టం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాన్ని దేశ ప్రజలు ఎవరు మర్చిపోలేదు. 50 సంవత్సరాలు అయింది ఈ యొక్క ఎమర్జెన్సీ పెట్టి. అంతకంటే రాజ్యాంగాన్ని హత్య చేయడం ఇది ఉండదు. ఇప్పటి వరకు దేశంలో ఎవ్వరు కూడా అసలు రాజ్యాంగాన్ని మొత్తం ప్రాథమిక హక్కులను రద్దు చేసే యొక్క ఎమర్జెన్సీని ఏ పార్టీ, ఏ ప్రభుత్వం కూడా విధించలే, కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప. కాబట్టి ఈ సందర్భంగా నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పవలసిందిగా కోరుతూ, ఇప్పుడే హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికల గురించి తీర్పు వెలువరించింది. దాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతం పలుకుతున్నది. తప్పక రాబోయే రోజుల్లో ఈ యొక్క స్థానిక సంస్థలన్నిటికీ కూడా ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. 6 గ్యారెంటీలు 420 హామీల పేరుతోని మాయమాటలు చెప్పిన కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా రాబోయే స్థానిక సంస్థలను ఓడించాలని కూడా నేను తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీతో పాటుగా 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి అవినీతినే ప్రధానంగా చేసుకొని కుటుంబ పరిపాలనను ఇవాళ తెలంగాణ రాష్ట్రం తలెత్తుకోకుండా చేసిన యొక్క బీఆర్ఎస్ పార్టీకి కూడా తగిన బుద్ధి చెప్పాలి ప్రజలని చెప్పి నేను కోరుతున్నా. కాళేశ్వరం నుంచి మొదలుకొని అనేక రకాల విద్యుత్ కొనుగోలు కావచ్చు, ఇంకా మిగతా అనేక విషయాల్లో కానీ, ముఖ్యంగా టెలిఫోన్ ట్యాపింగ్ అంతకంటే నీచమైన, అంతకంటే దుర్మార్గమైన చర్య ఒకటి ఉన్నది. సామాన్య ప్రజల నుంచి మొదలుకొని రాజకీయ ప్రత్యర్థులు, సినిమా నటులు, వ్యాపారస్తులు, పత్రికా లేఖర్లు, పోలీసులై, వాళ్ళ సొంత పార్టీ నాయకులై, భార్యాభర్తల మాటలు, ఇలాంటి వాటినన్నింటినీ కూడా మరి విని ఇవాళ ఒక చెడు సంస్కృతిని దేశంలో తీసుకొచ్చిన యొక్క ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళ పోలీసులకు ఏం అవసరం ఉంటుందండి? ఆ యొక్క వాళ్ళ వీళ్ళ వినడానికి ఎవరైనా ఆ నాయకులు చెప్తే తప్పితే వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది? వాళ్ళు ఈయన ఏం చేసుకుంటారు వాళ్ళు? కానీ బీఆర్ఎస్ యొక్క ప్రభుత్వం యొక్క చర్యతోని ఇంకా అనేక మంది దుర్మార్గమైన చర్యలకు పాల్పడి వ్యాపార కార్యకలాపాలు నిర్వహించి అనేక సెటిల్మెంట్లు, బెదిరింపులు, ఇంతటి యొక్క ఘోరం ఇక్కడ జరగలేదు. ఇవాళ దీన్ని వెలికి తీయడంలో తాత్సర్యం చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని కేవలం ఒక పబ్లిసిటీ దీనికోసం ఉపయోగించుకుంటున్నది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ 17 నెలలు అయింది, ఇంతసేపు ఎందుకైంది? ఇవాళ అందులో 4